ఆదివారం వచ్చిందంటే చాలు, చాలా ఇళ్లల్లో చికెన్ ఘుమఘుమలాడుతూ ఉంటుంది. అందులోనూ చాలామంది ఫేవరెట్ డిష్ ఏంటంటే చికెన్ కందనకాయలు. మరీ తక్కువ ధరలో దొరికే ఈ టేస్టీ వంటకం వెనక అసలు కథేంటో ఓసారి చూద్దామా? అందరం ఎంత ఇష్టంగా తినే ఈ కందనకాయలు నిజంగా మన ఆరోగ్యానికి మంచివేనా? లేకపోతే వాటిలో మనకు తెలియని ఏమైనా ప్రమాదాలు దాగున్నాయా? ఆసక్తిగా ఉంది కదూ? సరే, ముందుగా ఈ మామూలుగా కనిపించే కందనకాయల్లో దాగి ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. అవునండి, నిజమే. బడ్జెట్లో ఉంటూనే మంచి పోషకాహారం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవి ఒక వరం లాంటివి. తక్కువ ధరలోనే చాలా విలువైన పోషకాలను అందిస్తాయి. అయితే ఈ చిన్న కందనకాయల్లో ఎంత పోషకశక్తి దాగి ఉందో నిపుణులైన డాక్టర్ సంతోష్ జాకబ్ ఏం చెప్తున్నారో వివరంగా తెలుసుకుందాం. ఒకసారి ఊహించుకోండి, కేవలం ముప్పై నుంచి నలభై గ్రాముల బరువుండే ఒకే ఒక్క చికెన్ కందనకాయలో ఏకంగా ఏడు నుంచి పది గ్రాముల ప్రోటీన్ ఉంటుందట. ఇది మన కండరాల నిర్మాణానికి చాలా అవసరం. అంతేకాదు, ఈ పోషకాలన్నీ కలిసి మన కండరాల పెరుగుదలకు సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తాయి. అంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. ఇప్పటిదాకా వీటి మంచి గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడే కథలో అస్సలు ట్విస్ట్ ఉంది. ఈ కందనకాయలు కొంతమంది ఆరోగ్యానికి అంత మంచివి కాకపోవచ్చు. డాక్టర్ జాకబ్ ప్రకారం కొన్ని ఆరోగ్య సమస్యలున్నవాళ్లు కందనకాయల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ గ్రూప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫస్ట్ గ్రూప్ ఎవరంటే అధిక యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడేవాళ్లు. వీళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అసలు ఏంటి సమస్య అంటే, కందనకాయల్లో ప్యూరిన్లు ఎక్కువగా ఉంటాయి. మన శరీరం వీటిని ప్రాసెస్ చేసినప్పుడు యూరిక్ యాసిడ్ తయారవుతుంది. ఇది ఎక్కువైతే కీళ్లల్లో పేరుకుపోయి గౌట్ లాంటి భరించలేని నొప్పులకు కారణమవుతుంది. ఇక రెండో గ్రూప్ హై కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవాళ్లు. ఈ రోజుల్లో ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ఒక కామన్ హెల్త్ ప్రాబ్లం కదా. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ప్రాబ్లం కందనకాయలో కాదు, దాన్ని మనం వండే విధానంలో ఉంది. నూనెలో బాగా డీప్ ఫ్రై చేసి తిన్నప్పుడు చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి అది మన గుండె ఆరోగ్యానికి రిస్క్ అవుతుంది. ఇక మూడో గ్రూప్ బరువు తగ్గాలనుకునేవాళ్లు. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉన్నా కొన్నిసార్లు ఇవి బరువు తగ్గాలనుకునేవాళ్లకి సరైన చాయిస్ కాకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మనం డీప్ ఫ్రై చేస్తామో దానికి విపరీతమైన ఫ్యాట్, ఉప్పు యాడ్ అవుతాయి. దానివల్ల హెల్దీ ప్రోటీన్ కాస్త బరువు పెంచే అన్హెల్దీ ఫుడ్గా మారిపోతుంది.
ఇక చివరిగా నాలుగో గ్రూప్, హై బ్లడ్ ప్రెషర్ లేదా హై బీపీతో బాధపడేవాళ్లు. వీళ్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి కారణం మనం వంటలో వాడే ఒక పదార్థమే. కందనకాయల్ని ఫ్రై చేసినప్పుడు అందులో సోడియం అంటే ఉప్పు లెవెల్స్ అమాంతం పెరిగిపోతాయి. ఇది హై బీపీ ఉన్నవాళ్లకి చాలా అంటే చాలా డేంజరస్. మరి ఇన్ని సమస్యలున్నాయని కందనకాయలు తినడం మానేయాలా? అస్సలు అవసరం లేదు. ఎందుకంటే అసలు మ్యాటర్ అంతా మనం వాటిని ఎలా వండుతున్నామన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. చూశారా తేడా? వాటిని ఉడకపెట్టినా, పులుసులా వండినా హెల్దీ ప్రోటీన్ సోర్స్గా ఉంటాయి. అదే నూనెలో డీప్ ఫ్రై చేస్తే మాత్రం అనవసరమైన రిస్కులను కొని తెచ్చుకున్నట్టే. సరే, ఇదంతా విన్నాక మనకు అర్థమవ్వాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం ఉంది. ఇది కేవలం కందనకాయలకే కాదు, అన్ని రకాల ఆహారాలకు వర్తిస్తుంది. అదేంటంటే, డాక్టర్ సంతోష్ జాకబ్ చెప్పినట్లు ఏ ఆహారమైనా మితంగా తినాలి. ఇదే ఆరోగ్యానికి అసలైన గోల్డెన్ రూల్. ఓకే, ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. కందనకాయలు మంచి ప్రోటీన్ సోర్స్. అసలు సమస్యల్లా వాటిని డీప్ ఫ్రై చేయడం, అతిగా తినడం వల్ల వస్తాయి. ఉడకబెట్టడం లేదా పులుసు చేసుకోవడం హెల్దీ ఆప్షన్స్. అన్నింటికన్నా ముఖ్యంగా మితంగా తినడం మర్చిపోకూడదు. కాబట్టి నెక్స్ట్ టైం కందనకాయలు తినేటప్పుడు వాటిని ఎలా వండుతున్నారో ఒక్క క్షణం ఆలోచించండి. పళ్ళెంలోకి ఆరోగ్యకరమైన ఎంపిక ఏదో మీరే నిర్ణయించుకోవచ్చు.